Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. నంద్యాల జిల్లాలో మహిళా శిశు సంక్షేమ శాఖలు మరియు గిరిజన సంక్షేమ శాఖ కమిటీలు చేపట్టిన కార్యక్రమాలపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమీక్ష నిర్వహించారు. జిల్లాలో ఆరు ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో పదహారు వందల అరవై మూడు అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తుండగా వీటిలో పదహారు వందల అరవై ప్రధాన, నలభై మూడు మినీ అంగన్వాడీలు ఉన్నాయి. రెండు వర్కర్లు, రెండు మినీ వర్కర్లు, నలభై హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని వీటిని తక్షణమే భర్తీ చేయాలన్నారు. బాల సంజీవిని, పోషణ పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయని, గర్భిణీలు, బాలింతలు ఆరు నెలల నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు ఉచితంగా గుడ్లు, పాలు, మల్టీగ్రేడ్ పిండి తదితర పోషకాహారం అందిస్తున్నారు. పథకాల ద్వారా లక్షలాది మంది లబ్ధిదారులు ఉపయోగం పొందారు. గత ఆరు నెలల్లో పిల్లల్లో పోషక లోపాలు తగ్గాయని మంత్రి తెలిపారు. అంగన్వాడీ వర్కర్లు, ఆరోగ్య సిబ్బందిని అభినందించారు.
అందరూ ఉన్నారు కాబట్టి ఆటో కార్మికులు ఎవరిని ఇబ్బంది పెట్టం. ఖచ్చితంగా ఆటో కార్మికుల భార్యలు గాని, ఆటో కార్మికుల తాలూకా ఇంట్లో ఉన్న మహిళలందరూ కూడా వస్తున్నారు, ఉచిత బస్ ప్రయాణంలో ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా డబ్బులు ఉంటాయి, మిగులుతాయి. కాబట్టి ఆటో కార్మికులకి ఏ ఇబ్బంది ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశీలన చేస్తున్నారు. ఆటో కార్మికులు ఆదుకునే బాధ్యత కూడా మాదే, ఖచ్చితంగా ఆదుకుంటాం.